అందరికీ నమస్తే, నేను మీ సీనుకాక. ESM1TV సమర్పించు మంది ముచ్చట్లకు స్వాగతం. ఆగయ్యల మా మూతవారి సైదులు మామ ఎటువంటి పిలుద్దాం. ఓ సైదులు మా,
అబ్బా,
ఏమో సంచి గించి చదువుకొని ఎటు పోతున్నావు?
నల్ల బిల్లు అడ్డం వచ్చిన పనులైతే కావచ్చు, కానీ నల్ల ముఖం పాడుకో మందలిస్తే ఏ పని కాదు.
ఓ కలర్ గురించి నువ్వు నేను మాట్లాడుకుంటే కాకులు సిగ్గుపడతాయి కానీ ఇంత ఎటుపోతానో చెప్పు.
మెడకు పడ్డ పాము కరవక తప్పుతుందా? నువ్వు నా ఎటుపోతానని చెప్పకపోతే ఇడిచిపెడతావా? మా పెద్ద సార్ దగ్గరికి పోతానా?
ఏంది మీ పెద్ద సార్ దగ్గరికా? మీ పెద్ద సారు అసలు ఎక్కడున్నాడో ఎవరో తెలుస్తలేదు కానీ అయినా ఇప్పుడు నువ్వు మీ పెద్ద సారికి పోయి చేసే పని ఏమున్నదో?
అరే నిన్న అయితారం కదా, నువ్వు ఎటు పోయినావో చెప్పురా.
ఇంకేటి పోతా, నా బిడ్డను చూస్తాందుకు హాస్టల్కి పోయినా.
అరే బళ్ళు చాలా అయ్యి 15 రోజులు కూడా అయితలేదు, నీ బిడ్డను చూడబుద్ధి అవుతుందని నువ్వు పోయి నీ బిడ్డను చూసి వత్తివి. మరి మా అక్క జైలుకి పోయి ఇవాళకి 100 రోజులు దాటిపోయా. మరి మా పెద్ద సారు మా అక్కను చూడేటందుకు ఎందుకు పోతలేడు అని అడుగుదామని పోతానరా.
మొన్నటి ఎంపీ సీట్లల్లా మీ సార్కి ఒక్క సీటు కూడా రాకపోయా. మళ్ళా మీ పార్టీ వాళ్ళందరూ ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు మెల్లగా congress పార్టీలకు జారుకుంటారు. ఇక ఈ సమస్యలతోనే నిద్ర పడుతుంది అట. ఇక మీ అక్క దగ్గరికి పోయి చూసేటట్లున్నాడు కానీ.
అరే మీ రేవంతం సార్దైనా ఏం పద్ధతి అన్నట్రా? మా పెద్ద సారు కూడా గిట్లనే ప్రతిపక్షం ఉండొద్దని అందరినీ పార్టీలో చేర్చుకుంటే మా సార్ను సంకనాకిచ్చిండ్రు. మరి మీ రేవంతం సారు కూడా గదే తప్పు ఎందుకు చేస్తాడు అన్నట్టు?
ఏ నువ్వేం బాధపడకు మామా, మళ్ళా మీ పెద్ద సారే ముఖ్యమంత్రి అవుతాడట. మొన్నగా ఎర్రబెల్లి సారు శపథం చేసిండు కదా, kcr సార్ను మళ్ళా ముఖ్యమంత్రి చేసేదాకా నేను నిద్రపోనని.
ఓరి వారి, మా సార్ను సర్వనాశనం చేసిందే గా ఎర్రబెల్లి సారు. ఎట్లా పడితే అట్లా ఉద్యమకారులను మా సార్ను తిట్టినా కూడా కులం కులం ఒక్కటి కదా అని ఆయన పార్టీలో తీసుకున్నాడు. ఏ గప్ప నుండే శని మొదలైంది. ఇంత పనికి వస్తావా, ఎవరిని పడతా అని పార్టీలో తీసుకుంటావా, ఉద్యమకారులను కాదని చెప్పి అని ఇక తెలంగాణ ప్రజలు మొన్న మా సార్ను సంకనాకిచ్చిండ్రు.
ఏ ఊరుకో మామ, సచ్చిన పామును ఎన్నిసార్లు చంపుతావు?
ఓరి వారి, మా సార్ని అయితే ఇంట్లో కూర్చుని పెట్టేందుకు 10 ఏళ్ళు పట్టింది తెలంగాణ ప్రజలకు. కానీ ఇక మీ రేవంతం సార్ కూడా మా సార్ బాటలనే నడతాడు కదా. ఇక మీ సార్ అయితే 5 ఏళ్ళు కొనసాగుడు కూడా కట్టమేరు.
మా రేవంత్ సార్ అంటే ఏమనుకుంటాను, బంగారు కజ్జి మీ పెద్ద సార్నే మట్టి కనిపించిండు.
బంగారు కజ్జో ఇనుప కజ్జో ఇంకో 6 నెలలు ఆగితే బయట పడుతుంది. కానీ
ఏంటిది నా లొట్ట పీసు బయటపడేది? ఎట్లా నువ్వు మీ పెద్ద సార్ దగ్గరికి పోతున్నావు కదా, మీ హరీష్ అన్నను కూడా రాజీనామా లెటర్ రాసి రెడీ పెట్టుకోమని చెప్పు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తారని శపథం చేసిండు కదా. మా రేవంతం సారు రుణమాఫీకి రంగం సిద్ధం చేసి పెట్టుకున్నాడు.
ఓరి వారి, మా అన్న రాజీనామా సంగతి తర్వాత కానీ ముందుగాల మీ రేవంతం సార్ సీటు కదలకుండా చూసుకోమని చెప్పు.
సరే సరే, అది చూద్దాం కానీ నువ్వు మీ పెద్ద సార్ అయితే మీ అక్కని ఎట్లా బయటికి తీసుకురావాలనో గా సంగతి చూడుండ్రి.
అరే మనలో మన మాట, మా అక్క అసలే బయటికి రాదంటవారా?
నాకైతే తెలియదు కానీ మంది అయితే గట్లనే అనుకుంటాను, ఇప్పట్లో బయటకు వచ్చేది ఉండదని.
అట్లనా? అయితే ఉండని, జైల్లోనే ఉండని, ఎన్ని రోజులుంటే అంత మంచిది.
కొన్ని ఇప్పటిదాకా మా అక్క జైల్లోకి వెళ్ళి బయటకు రాదని బాధపడి ఇప్పుడేమో జైల్లోనే ఉండని చెప్తే ఏమైతుందని అంటాను. ప్లేట్ ఫిరాయించినావు అప్పుడే?
ఏ కోడి మీద కూడా మా ప్లానింగ్ నీకు తెలుస్తలేదురా.
అబ్బా, అంత పెద్ద ప్లానింగ్ ఏంటిదో.
ఓరి వారి, ఇక రాజన్న కాలం చేసినాక జగనాల సార్ జైలుకు పోయి వచ్చినాకనే ముఖ్యమంత్రి అయింది కదా. అంతెందుకు, చంద్రాల సార్ కూడా మొన్న నడమ జైలుకు పోయి వచ్చినాకనే కదా మళ్ళీ ముఖ్యమంత్రి అయింది. ఇక అట్లనే మా అక్కను కూడా ఓ ఏడాది జైల్లోనే ఉంచుతాం, అటెనక బయటికి తీసుకొస్తాం. బయటికి తీసుకొచ్చినాక పువ్వు పార్టీలో షరీక్ చేసి మా పార్టీని కూడా అలా విలీనం చేసి ఇక తెలంగాణకు మా అక్కను ముఖ్యమంత్రి చేసుకుంటాం రా.
సైదులు మా, అరే మీ అక్క గురించి అందరేమో పిల్లికి పిడి చేయదని అంటారు, నువ్వేమో గంతగానం బాధపడతాను, నీకు ఏం సాయం చేసింది చెప్పు గంతగానం.
ఏ పిచ్చోడా, నీకెవరికరా మా అక్క గురించి? మా అక్క దగ్గరికి పెద్ద పెద్దోళ్ళు ఫైళ్ళు పట్టుకొని పనుల కోసం వచ్చేది. ఇక మా అక్క కాళ్ళకు దండం పెడదామని ఎవరన్నా బుర్రలు బాగా ఉన్నోళ్ళు వంగి దండం పెట్టి రాకపోతే మా అక్కే అలా తలకాయ వేసి చేయి పెట్టి కాళ్ళ మీదకి అంచేది. నీకెవరికరా?
యవ్వ, మంచి సాయం చేసింది. నిన్నైతే నిండా ముంచినా నీకు సిగ్గురాదిగా. ఇక గివన్నట్టులా ఇవాళ మది ముచ్చట్లు. ఇక చూస్తూనే ఉండండి ESM1TV YouTube channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి అందరికి షేర్ చేయండి వీడియోను.